నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయిన వైసీపీ నేతలు ఓడిపోయిన తర్వాత ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. జగన్ ఉస్కో అంటే డిస్కో అంటూ ఒంటికాలిపైన లేచిన వారంతా ఇప్పుడు పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయారు. కొందరైతే అసలు ఏపీని విడిచి వెళ్ళిపోయారు. మాజీ మంత్రులు కొడాలి నాని గుడివాడను వదిలి వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడున్నాడో అనుచరులకు కూడా దొరకటం లేదట. ఇక మరో మాజీ మంత్రి రోజా ఎక్కడా కనిపించడం లేదు. చెన్నైకి మకాం మార్చిందనే గుసగుసలైతే వినిపిస్తున్నాయి. మరో మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ కూడా అడ్రస్ గల్లంత లేకుండా పోయాడు. ఆయన ఆచూకీ లేదు. చెన్నైకి పారిపోయాడనే టాక్ అయితే వినిపిస్తుంది. మరో మాజీ మంత్రి బాలినేని ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటున్నారట. ఇక గన్నవరం TDP ఆఫీస్పై దాడి కేసులో అరెస్టు భయంతో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు. ఎవరో ఇద్దరు ముగ్గురు నేతల మినహా పెద్దగా ఎవరూ బయటికి రావడం లేదు. ఓడిపోయిన నేతల పరిస్థితి అలా ఉంటే గెలిచిన వారు కూడా ఉన్నామా లేమా అన్నట్టు ఉండిపోయారు. వైసీపీ నుంచి గెలుపొందిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో జగన్ మినహా ఒక్కరు కూడా ప్రజలకు ముఖం చూపించడం లేదు. ప్రమాణ స్వీకారం చేసిన రోజు తప్ప ఆ తర్వాత నుంచి ఎక్కడా కనిపించడం మానేశారు. కనీసం నియోజకవర్గంలో కూడా పర్యటించేందుకు ముఖం చాటేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి సమయంలో వైసీపీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్యేలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారనే వార్త కలకలం రేపుతుంది. TDP లోకి వైసీపీ నుంచి వచ్చే నేతలకు డోర్స్ క్లోజ్ అవ్వడంతో అటు బీజేపీ ఇటు జనసేన పార్టీతో టచ్లోకి వెళ్లారనే ప్రచారం జరుగుతుంది. త్వరలోనే ఆరుగురు ఎమ్మెల్యేలు వైసీపీ శాసనసభ పక్షానికి ఆ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీలో విలీనం చేస్తారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే జగన్కు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కూడా జంప్ అయితే జగన్కు కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఈ ఐదేళ్లు జగన్ అసెంబ్లీకి వెళ్లే పరిస్థితి ఉండదు. గత రెండు సమావేశాల్లోనూ ఆయన సభకు డుమ్మా కొట్టారు. సాధారణ ఎమ్మెల్యేగానే మిగిలిపోవడంతో అవమానంగా ఫీల్ అవుతున్న జగన్ రాష్ట్రంలో కూడా ఎక్కువగా ఉండటం లేదు. మళ్లీ వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలన్నా, రాజకీయంగా నిలవాలన్నా నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యమని ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీని వీడి ఇతర పార్టీలో చేరితే బెటర్ అనే యోచనలో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నట్లు రూమర్స్ వస్తున్నాయి. ఇటీవల బీజేపీ ఎమ్మెల్యేలు కూడా వైసీపీ నుంచి తమ పార్టీలోకి చేరికలు ఉంటాయని హాట్ కమెంట్స్ చేశారు. దీంతో ఆ ఆరుగురు ఎవరనే చర్చ జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నలుగురు TDP ఎమ్మెల్యేలు పార్టీ మారారు. మిగతా ఎమ్మెల్యేలు లాక్కొని TDP శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలని ప్లాన్ వేశాడు జగన్. కానీ ఎవరూ పార్టీ మారకపోవడంతో ఆ ప్లాన్ బెడిసికొట్టింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో వైసీపీ శాసనసభ పక్షం కూటమి పార్టీలో విలీనమంటూ వస్తున్న కథనాలు హాట్ టాపిక్గా మారాయి.
అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఎమ్మెల్యేలపై అధిష్టానం ఒక కన్నేసి ఉంచిందన్న టాక్ అయితే పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.